ఓకే, ఖర్చు పెడుతున్నారు నాతో మోహన్ బాబు గారు నాతో డైరెక్ట్గా అన్నారు అన్నమాట.
ఎక్కువ ఖర్చు పెడుతున్నాడు రా ఇష్టం. ఓకే,
ఈ ఫండ్స్ అన్నీ కూడా శ్రీ విద్యానికేతన్కి సంబంధించిన ఫండ్స్, వీటిని చాలా అన్అఫీషియల్గా ఈ సినిమాకి వాడుతున్నారు.
సో చాలా చాలా తప్పుడు మాట మాది. గ్యారంటీగా బల్లగుద్ది చెప్తాను, నాకు బాగా తెలుసు కనుక. పచ్చి అబద్ధం అంటే ఊరినే ఒక ఆరోపణ వేయటం తప్పితే, ఇప్పుడు తను చేసిన తప్పులకి సమర్థించుకోవటానికి ఆరోపణలు వేయటం తప్పితే అలాంటిది లేదు. అక్కడ సిస్టమ్ కుదరదు.
ఓకే,
సిస్టంలోనే you cannot just take that money of Sri Vidyanikethan and use it just like that.
just like that.
You cannot take it. There is a board committee, all those things, ఒక సిస్టమ్ ఉంది. Just you cannot do like that. అది జరిగే పని కాదు. ఊరినే తెలిసి తెలియకుండా వీడికి తెలుసు, మనోజ్కి తెలియదే ఉంది. కానీ ఒక వీడు ఇప్పుడు వీడి ఉద్దేశము, వీడు నేను ఎంత తప్పు, ఎందుకు మనోజ్ని అంత ఒక తండ్రిని ఎవడైనా మోహన్ బాబుని ఎంత చూస్తాను అంటాడండి? ఎంత గుండెలుంటే ఆ మాట అంటావు మనోజ్? నువ్వు కడుపుకు అన్నం తినే మాటైనా? మోహన్ బాబు అనే ట్యాగ్ లేకపోతే నువ్వు ఎవడివి? నువ్వు నీ బతుకేంటి? మనం మోహన్ బాబు అనే ట్యాగ్ లేకపోతే కృష్ణానగర్లోనూ శ్రీనగర్ కాలనీలో నీలాంటి పర్సనాలిటీ ఉన్నవాళ్ళు అనేక మంది ఒక్క ఛాన్స్ తిరుగుతున్నారు, ముక్కు మోహన్ ఇలాగా బాగుండి కూడా లేకపోతే బౌన్సర్లుగా మారుతున్నారు. నీ బతుకు అది అయ్యేది. మోహన్ బాబు కొడుకు కాబట్టి, మోహన్ బాబు అనే ట్యాగ్ నీకు ఉండబట్టి నీకు ఇవాళ స్థాయి స్టేటస్ వర్తిస్తే.
అది విష్ణుకు కూడా వర్తిస్తుంది కదండి.
అందుకనే విష్ణు ఆ బాధ్యతతో ప్రవర్తిస్తున్నాడు. ఇప్పటికీ తండ్రికి గౌరవిస్తున్నాడు. ఇప్పటికీ తండ్రి ఒక గీత గీస్తే విష్ణు నువ్వు చెప్పేది కరెక్ట్ కాదు, ఇది మానేయమంటే మానేస్తున్నాడు. ఈవెన్ టుడే I'm right
కానీ మోహన్, నేను విన్నది చెప్తున్నా, ఎందుకంటే చాలా స్ట్రాంగ్ సోర్సెస్.
కాదమ్మా. మీరు చెప్పండి, ఒక తండ్రిని, మోహన్ బాబు లాంటి తండ్రిని, ఆ మోహన్ బాబు కడుపున పుట్టిన కొడుకు మోహన్ బాబు అంతు చూస్తాను అనే మాట అనొచ్చా? గడ్డి
అంత చూస్తానన్న మాటే కాదండి. ఇప్పుడు అతని మీద చేయి చేసుకున్నాడని, మోహన్ బాబు గారి మీద చేయి చేసుకున్నాడని, మరి తోపుడు
చేయి చేసుకున్న తండ్రి చేయి చేసుకోలేదు, చేయి చేసుకునేంత సీన్ లేదు. అంటే తోపుల్లో ఇప్పుడు ఇద్దరు ఉన్నారు, ఇద్దరికి బాడీ గార్డ్స్ ఉన్నారు, ఇద్దరికి బౌన్సర్స్ ఉన్నారు. ఈ బౌన్సర్స్కి ఏం చెప్తారు? నీకు ఎవరు నీ వాడిని నువ్వు కాపాడుకోవడమే బాధ్యత. ఎవడొచ్చాడు నీకు, వాడు బంధువా బంధువా నీకు అనవసరం, అంతే రోబోల్లాగా.
అంతే. వాళ్ళు రోబోల్లాగే, రోబోలు వాళ్ళని ఎలా ప్రోగ్రామ్ చేస్తే అలాగా
ఒకవేళ నీ బాస్ కనుక వాళ్ళని అంతే, నీ బాస్ కనుక వాళ్ళని తొయ్యొద్దు అంటే ఆగాలి తప్పితే, లేకపోతే నువ్వు తోసుకుంటూ నీ బాసుని తీసుకెళ్ళటం, ఇది వాళ్ళకి ఇన్స్ట్రక్షన్.
అంతే.
ఆ ఇన్స్ట్రక్షన్లో ఈ చిన్న ఎప్పుడు ఘర్షణ జరుగుతుందో ఒకళ్ళ ఆ బౌన్సర్లు ఇక్కడ, ఈ బౌన్సర్లు అటు వచ్చారు. ఆ తోపుల్లో ఆ అమ్మాయి స్లిప్ అయ్యి పక్కకు పడింది, వీడికి వేసుకుంటూ అవి జరిగింది తప్పితే వాడు చేయి చేసుకునేంత సీన్ ఉంటే అసలు అప్పుడే నరికి పాతరేసేవాడు. చేయి చేసుకుంటాం కాదు, ఆ నోరు జారాడు. అది కూడా ఎవరి దగ్గర. అందువల్ల ప్రెస్లో ఇవాళ ఎంత అల్లరి అవడానికి కారణం అక్కడే పోలీస్కి ఎవరు పిలిచారు, వచ్చి మాట్లాడుతున్నాడు, గొడవ జరుగుతుంది, ఘర్షణ, తండ్రి ఘర్షణ. వాడెవడో పిఏ వీళ్ళ మనుషులు మనోజ్ యొక్క పర్సనల్ గ్రూప్ ఉంటారు కదా, వాళ్ళు ఎవడో ఫోన్ చేశారు అండర్కి, ఫోన్ చేసి గొడవ జరుగుతుంది పోలీసులు వచ్చారు. దాంతో కదా అల్లరి అయింది.
అక్కడ కదా బయటకు వచ్చింది, లేకపోతే ఇంట్లో
అక్కడ బయటకు వచ్చింది. బయటకు వచ్చినాక ప్రెస్ వాళ్ళందరూ ఉండగా, ఎవరు మిగతా వాళ్ళు ఉండగా, ప్రెస్ బౌన్సర్లు ఉండగా, చూస్తాను ఆ మోహన్ బాబు అంతు చూస్తాను ఆయన మాట అంటే ఇంక ఏమనాలి అండి, చాలా పెద్ద మాట కదా.
చాలా పెద్ద మాట కదా. మోహన్ బాబు అంటే ఏంటి, చిన్న వ్యక్తి?
చిన్నది అయి పైగా నీ తండ్రి ఆ మోహన్ బాబు అనే పేర్లైతే నువ్వేంటి, నీ బతుకేంటని.
జస్ట్ తండ్రి. మోరల్ పక్కన పెట్టి తండ్రి అన్నమాట ఒక పక్కన పెడితే పోని, గౌరవం లేదు, కోపం ఉన్నది, ఆగ్రహం ఉంది, అదంతా ఓకే. బట్ మోహన్ బాబు ఏం చిన్న వ్యక్తి కాదు కదా, is a big man, very big man.
కాదు కదా, big man. అసలు ఆ మాట మాట్లాడటం ఏంటి? అక్కడే మోహన్ బాబు కేసు పెట్టాడు, లేకపోతే మోహన్ బాబు కేసు పెట్టాడు
కానీ ఆయన కేసు పెట్టడం కూడా అది, దాన్ని మీరు ఎట్లా విశ్లేషిస్తారు చిట్టిబాబు గారు? ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేను సీనియర్ సిటిజన్ని, నా మీద థ్రెట్ ఉన్నది, లైఫ్ థ్రెట్ ఉన్నది, నాకు మీరేమో ప్రొటెక్షన్ ఇవ్వండి అని మోహన్ బాబు గారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి అడగడం ఏంటండి?
కాదు. మోహన్ బాబు పోలీస్ స్టేషన్కి ఇచ్చిన కేసు ఇది కాదు. నాకు మోహన్ బాబు ఏం చెప్పాడంటే, వీడు ఎప్పుడైతే మోహన్ బాబు అంతు చూస్తానన్నాడో, illegally he is staying in my house.
Yes, is trying to occupy the house illegally అనేది point.
Yes, illegally he staying my house, I got a threat from him, అంతు చూస్తానన్నాడు. So I don't want to him to be in my house.
అంటే ఈ మాట అనలేదా, నాకు లైఫ్ థ్రెట్ ఉంది, మీరు సపోర్ట్ ఇవ్వండి, నేను సీనియర్ సిటిజన్ని, నాకు ప్రొటెక్షన్ కావాలి.
ఇది సపోర్ట్ ఇవ్వండి కాదు, చిచి సీనియర్ సిటిజన్ ఆ మాట అనలేదు, నాకు ప్రొటెక్షన్ కావాలి వచ్చేసింది.
మరి ఇవన్నీ మీడియాలో వచ్చేయండి.
ఎక్స్ట్రా వాడు బిల్డప్ చేస్తాడు కదా, మీడియా తెలియదే ఉంది. అడిగింది ఏంటంటే ఆయన he is illegally staying in my house.
And trying to occupy అన్నమాట వచ్చింది.
అదే he's illegally staying in my house, he's trying to occupy place, I got threat from him, please take him away from my house. అది ఆయనకి ఇచ్చిన కంప్లైంట్. అతను నా ఇంట్లో ఉండటానికి లేదు, అనాథరైజ్డ్గా ఇల్లీగల్గా స్టే చేస్తున్నాడు, తీసుకెళ్ళిపోండి అని.
మన సినిమా పరిశ్రమకు సంబంధించిన ఒక పెద్ద వ్యక్తి, మీలాగే ఒక సీనియర్ వ్యక్తి అండ్ వాళ్ళ ప్రాంతం వ్యక్తి కూడా ఆయన. ఆయన నాతో అన్నమాట ఏంటంటే, మనోజ్ యాటిట్యూడ్ చాలా cool and calm attitude అండి మనోజ్ది.
yes ఎస్ ఖచ్చితంగా. గతంలో గతం
తనకి వాడికి ఆస్తుల మీదో లేకపోతే ఆస్తుల్ని చేజిక్కించుకుందాం అలాంటి ఆలోచనలు లేవు. ఉన్న లోపం కానీ దోషం కానీ ఏదైనా ఉంటే విష్ణు దగ్గరే ఉంది. మోహన్ బాబు గారి స్టాఫ్ను అంతటిని కూడా కంప్లీట్గా మార్చేశాడు, వాళ్ళని తీసేసి తన మనుషుల్ని ఊరి నుంచి తీసుకొచ్చుకుని పెట్టుకున్నాడు ఇక్కడ, ఎందుకంటే తన కంట్రోల్లో ఉండాలి ప్రతిదీ అని ఒక పెద్ద వ్యక్తి నాకు ఈ మాట చెప్పారు.
ఇది గోపాల్ రెడ్డి గారు చెప్పుంటారు. బట్ గోపాల్ రెడ్డి ఆయన ఉన్నారు ఒక ఆయన, మేబీ ఆయన అనుకుంటున్నాను నేను, ఓకే, నాకు తెలుసు ఇది కరెక్ట్, అది half correct half truth half.
నేను పేరు చెప్పను, బట్ నాతో చెప్పిన వ్యక్తి ఇది.
ఎందుకంటే ఇక్కడ ఎప్పుడైతే మోహన్ బాబు తర్వాత ఇన్ఛార్జి యూనివర్సిటీకి విష్ణు అయ్యాడు, విష్ణుని ఏర్పరిచారు, సీఈఓ చేశారు.
సీఈఓ చేశారు.
ఎందుకు Vishnu is eligible for that, whereas Manoj is not eligible for that post.
Why?
Why అంటే వీడి ఎడ్యుకేషన్ కానీ వీడి దీంట్లో కానీ ఆల్రెడీ స్కూల్ రన్ చేస్తున్నాడు, స్కూల్ ఓపెన్ చేసి అమెరికన్ స్కూల్ రన్ చేస్తున్నాడు.
ఓకే.
సో ఆ విద్యా దీంట్లో కూడా బిగినింగ్ నుంచి ఈ లైన్లో ఉన్నాడు. మనోజ్ బిగినింగ్ నుంచి ఈ లైన్లో అసలు మైండ్ పెట్టలేదు. సో అందువల్ల అతను ఎలిజిబుల్, క్వాలిఫైడ్, అతను ఇచ్చారు. అతను దాన్ని తన కంట్రోల్ తెచ్చుకుంటాం కోసమని, క్వైట్ బట్ న్యాచురల్, ఎవరైనా తన కంట్రోల్ తెచ్చుకుంటారు, తన కంట్రోల్లో ఉండే స్టాఫ్ని ఏర్పరచుకుంటారు కదా. తను ఇక్కడ ఉండటం
దానికి మోహన్ బాబు గారి స్టాఫ్ని తీసేయడం ఎందుకండి?
మోహన్ బాబు గారి స్టాఫ్ అంటూ ఏమి లేదు. మోహన్ బాబు గారి స్టాఫ్ అంటూ సపరేట్గా ఏమి లేదు.
అంటే మోహన్ బాబు గారి స్టాఫ్ అంటే I tell you అంతే, మీ కాదండి, మీ టీం అని ఒకటి ఉన్నారనుకోండి, మీకు లాయల్గా ఉంటారు, మీకు అమెనబుల్గా ఉంటారు, మీకు ఫేవరబుల్గా ఉంటారు, అన్ని ప్రతిదీ మీకు చేరవేయడం లేకపోతే మీతో షేర్ చేసుకోవడం, మీ రీచ్ వరకు వచ్చేటట్టు చేయడం చేస్తారు మీ లాయలిస్టులు.
సీనియర్స్ ఉన్నారు. అవును అవును.
మీరు కానప్పుడు, వాళ్ళు లేనప్పుడు మరి మీరు ఒంటరి వాళ్ళు అయిపోయినట్టే కదండి.
మోహన్ బాబు ఏం చేశాడంటే, ఏం చేయలేదు. మోహన్ బాబు ఏం చేశాడంటే ఒక స్టేజ్ వచ్చినాక Vishnu it is up to you now, నేను కులపతి అయిపోయినాక, కులపతి పొజిషన్లో ఉన్నాక నేను I have to look after మిగతా విషయాలు, ఆ విషయాలు, ఈ మేనేజ్మెంట్ ఆఫ్ the university, ఇక్కడ ఈ కాంపౌండ్ మేనేజ్మెంట్ నీది, నువ్వు చూసుకోవాలి, ఇన్నాళ్ళు నేను చూసుకున్నాను, ఇక నువ్వు చూసుకోవాలి అని చెప్పి నాకు అంటే ఇది డైలీ ఇక్కడ ఈ చూసుకుంటూ ఉంటే డైలీ ఎఫ్ఐఆర్, డైలీ ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలి. అది day to day FIR, day to day ఎప్పటికప్పుడు.
Day to day affairs.
సో ఈ కంప్యూటర్లో కూర్చోటము, కంప్యూటర్లో తను ఇక్కడ ఉన్నా సరే హైదరాబాద్లో ఉన్నా అక్కడ ఈ కంప్యూటర్లో డీల్ చేయటం, ఇవన్నీ మోహన్ బాబుకి ఆ కంప్యూటర్ ఇవన్నీ తన జనరేషన్ జాబ్ కాదు కదా.
అవును అవును అవునవును.
కానీ ఈ గొడవ అంతా మాటలతో అయ్యేది కాదు. కంప్యూటర్లు అందరూ కంప్యూటర్లే, ప్యూన్ కూడా కంపెనీ
అందరు ఎదురుగుండా ఉన్న వాళ్ళు కూడా మెయిల్ ఇస్తారు, మాట్లాడరు.
బెయిలిస్తారు. సో ఇది మన కాదురా, నువ్వు చూసుకోవాలని చెప్పి అప్పచెప్పారు.